పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం.
అందరికీ నమస్కారం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మహేశ్వర మహాపిరమిడ్ శక్తిస్థల ప్రాంగణంలో ఎంతో అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం మిత్రులారా. పిరమిడ్ మాస్టర్లందరి సహాయ సహకారాలతో అందరం కలిసి ఎంతో అద్భుతంగా నిర్వహించుకుందాం. మరి ఈ కార్యక్రమం యొక్క విజయోత్సవ సభ ఫిబ్రవరి ఒకటవ తారీఖు మరి వాసవి ఆధ్యాత్మిక కేంద్రంలో ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభించుకోబోతున్నాం. మరి ఈ కార్యక్రమానికి ప్రతి పిరమిడ్ మాస్టర్ ఈ విజయోత్సవ సభలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే వస్తూ మరి మీ దగ్గర ఉన్నటువంటి రిసిప్ట్ బుక్లు ఏమైనా ఉంటే, చేసినవైనా ఖాళీ అయినా ఏ అయినా సరే ప్రతి బుక్ కూడా మనం ఆఫీసులో సబ్మిట్ చేయాలి, ఆడిట్కి ఇబ్బంది కాకుండా. అందుకని దయచేసి వస్తూ ఆ పుస్తకాలు కూడా తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, ఎన్నో జిల్లాల నుంచి, ఎన్నో స్టేట్ల నుంచి పిరమిడ్ మాస్టర్లు అందరూ వచ్చారండి. జిల్లా ప్రెసిడెంట్లు అందరూ కూడాను. మరి అందరూ కూడా మీ మీ ప్రాంతం నుంచి మీ పిరమిడ్ మాస్టర్ని అందరినీ, అక్కడ ఉన్న మన పిరమిడ్ మాస్టర్ని అందరినీ కూడా తీసుకొని మరి ఈ కార్యక్రమానికి హాజరవ్వాల్సిందిగా హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్, అందులో పత్రీజీ ధ్యాన మహాయాగం కమిటీ నుంచి ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. అలాగే మరి ఉదయం తొమ్మిది గంటలకి అనుకున్నాం, ఒక గంట ర్యాలీ చేద్దాం మిత్రులారా, శాకాహార ర్యాలీ. శాకాహార ర్యాలీ చేసి విజయోత్సవ సభని ప్రారంభించుకుందాం. వాటి అందరూ సమయానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.